టైలర్ తెలుగులో ఏమంటారో తెలుసా? దర్జీ. ఈరోజు వరల్డ్ టైలర్ డే, అంటే తెలుగులో దర్జీల దినోత్సవం. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ అంటే ఈరోజు నైన్టీన్ సిక్స్టీన్లో ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. నైన్టీన్ సిక్స్టీన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున కుట్టు మిషన్ను సృష్టించిన విలియమ్స్ హో జర్మనీ దేశానికి చెందినవాడు. అతని జయంతి రోజునే మనం వరల్డ్ టైలర్స్ డే జరుపుకుంటాము. దర్జీల చేతి పని, వస్త్ర పరిశ్రమలో పనిచేసే వారిని గౌరవించే రోజు. రెడీమేడ్ బట్టలు విరివిరిగా మార్కెట్లోకి రావటం, ఎన్నో షాపింగ్ మాల్స్ రావటం వలన యువత రెడీమేడ్ బట్టలు ఇష్టపడటం, టైలర్స్ దగ్గర బట్టలు కుట్టించుకునేవారే కరువైనారు. రెడీమేడ్ వస్త్రాలు తక్కువ ధరకే నచ్చిన మోడల్స్ ఉండటం వలన వాటిపై మొగ్గు చూపుతున్నారు యువత. ఇప్పుడు రోడ్ల మీద కూడా, తోపుడు బండ్లపై, రోడ్డు పక్కన దుకాణంలో కూడా టీషర్ట్స్, జీన్స్ ఇలా రకరకాల బట్టలు విరివిరిగా తక్కువ ధరకే అమ్ముతున్నారు. నిరుపేదలు కూడా వీటి వైపు మొగ్గు చూపుతూ వీటిని కొనుగోలు చేస్తున్నారు. కుట్టడానికి అవసరమయ్యే క్యాన్వాస్, గుండీలు, హుక్సులు, దారాలు, ఇంజన్ ఆయిల్, మిషన్ ఆయిల్ ధరలు పెరగటం వలన, వారు కుట్టే ధరలోనే రెడీమేడ్ దుస్తులు రావటం వలన టైలర్స్ దగ్గర కుట్టుకోవటం, కుట్టించుకోవటం మానేశారు. ఈ వృత్తిని నమ్ముకున్న ఈ కులస్తులకు ఉపాధి పోయింది. వారికి ఇల్లు గడవటమే కష్టమైంది. కార్పొరేట్ సంస్థలు వచ్చి రెడీమేడ్ బట్టలు ఉత్పత్తి చేస్తూ కోట్లు సంపాదిస్తూ ఈ దర్జీల ఉపాధ ఉపాధిని కూల్చేశారు. వారు బ్రతకటమే కష్టమయ్యే స్థితిలో ఉన్నారు. చాలామంది వలసలకు వెళ్ళి బట్టల పరిశ్రమలో ఉపాధి కోసం వెట్టి చాకిరీ చేస్తూ జీవితం సాగిస్తున్నారు. ఒకప్పుడు పండుగలు వస్తే దర్జీలు చాలా బిజీగా ఉండేవారు. నెల రెండు నెలల ముందే ఇస్తేనే మనకు పండుగకు బట్టలు కుట్టించేవారు. అంత బాగా సంపాదించేవారు. చాలా బిజీగా ఉండేవాళ్ళు. దర్జీలు ఇప్పుడు పండుగలు వచ్చినా కూడా బట్టలు కుట్టించుకునేవారు లేక విలవలలాడిపోతున్నారు. ఇప్పుడు దొంగ ఆఫర్లు పెట్టి డిస్కౌంట్లు అంటూ ఇస్తూ పండగ సీజన్లో కోట్లు సంపాదిస్తున్నారు. టైలర్స్ వాళ్ళు మాత్రం సంపాదన లేక కుటుంబాన్ని భారంగా బ్రతికించుకుంటున్నారు.
దుస్తులు ఎవరు కుట్టించుకోవడానికి ముందుకు రావటం లేదు. వీళ్ళ ఎదురు చూపులు మాత్రం ఎవరైనా రాకపోతారా, బట్టలు కుట్టించుకోలేకపోతారా అని ఎదురు చూస్తున్నారు దర్జీ వాళ్ళు. రైతు వర్షానికి ఎదురు చూస్తున్నట్టే దర్జీ వాళ్ళు కూడా బట్టలు ఎవరైనా కుట్టుకు కుట్టిస్తారో అని ఎదురు చూస్తున్నారు. కుట్టు మిషన్లు పైసలిచ్చి మరీ నేర్చుకునేవారు ఆనాడు. పండగ సీజన్లో తినటానికి కూడా టైం దొరికేది కాదు, అంత బిజీగా వర్క్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు తినటానికే తిండి లేదు. కడుపు నింపుకోవటానికి దర్జీలు చిరిగిన బట్టలను మాసికలు వేస్తూ జిప్పులు వేస్తూ కాలం గడుపుతుంటే కార్పొరేట్ వాళ్ళు మాత్రం కోట్లు సంపాదిస్తూ వీరిని ఆదుకునేవారు ఎవరూ లేరు, ఎవరూ ఆలోచించటం లేదు. దర్జీ పని చేస్తుండంటే పిల్లను కూడా ఇవ్వటం లేదు. అసలు మన ఇండియాకు పాశ్చాత్య దుస్తులు ఎలా వచ్చాయి? ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు భారతదేశంలో ప్ర ప్రవేశించినప్పుడు ఈ బయట దేశపు బట్టలు కట్టడం నేర్పించారు. రవి అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించాలనేది బ్రిటిష్ వారి ఉద్దేశం. నెమ్మది నెమ్మదిగా వారి వేష భాషలు, సంస్కృతి సంప్రదాయాలని మన హిందుస్థాన్ ఇండియన్ వాళ్లకు పరిచయం చేశారు. చాలామంది సంపన్న వర్గాల వారు విదేశీ విద్య, డాబు, దర్పం, సంఘములో గుర్తింపు వలన దుస్తులు ధరిస్తే వస్తాయని అలాంటి బట్టలు వేయటం మొదలుపెట్టారు. ఇలా సాప కింద నీరులా అన్ని వర్గాలకు పాకింది. సినిమాలో పాటలకు నటించేవారు ధరించే వస్త్రాలకు ఆకర్షితులై వాటిని కూడా అనుసరించడం మొదలుపెట్టారు. మొదట అంగి ప్యాంటు నూలు వస్త్రాలతో నేచేవారు. వీటిని గంజి పెట్టి ఇస్త్రీ చేస్తే తలతల మెరిసేది. కానీ ఆ గంజి లేదు, ఇప్పుడు ఇస్త్రీ లేదు. మొదట రెడీమేడ్ బట్టలు మార్కెట్లోకి రాలేదు. బట్టలు కొని దర్జీ దగ్గరికి వెళ్ళి కొలతలిచ్చి కుట్టించుకునేవారు. నైన్టీన్ నైంటీలో అరవింద్ మిల్స్ ఫ్యాషన్పై అవగాహన పెరుగుతున్న యువతను దృష్టిలో పెట్టుకొని జీన్స్ పాయింట్లకు పునాది వేశారు. దర్జీలో దర్జా మాయం, రెడీమేడ్ బట్టలతో దర్జీ బ్రతుకే గాయం. బ్రతుకు తెరువు కోసం కనిపించిన జీవితం ఒక భయం, కులవృత్తిని మాని దొరికిన పనిలో బ్రతుకే భారం. ఇప్పటికైనా ప్రభుత్వం వీరికి పోలీస్ యూనిఫామ్ మరియు డిఫెన్స్ యూనిఫామ్, హాస్టల్ పిల్లల దుస్తులు మరియు స్కూలు పిల్లల యూనిఫామ్ కుట్టడానికి అవకాశం దర్జీ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఒక డ్రెస్ కుట్టించుకోవడానికి తొమ్మిది వందల రూపాయలు పైగా అవుతుంటే ఇవే పైసలు పెడితే రెడీమేడ్లో మంచి బట్టలు దొరుకుతున్నాయని, అందుకే దర్జీని మర్చిపోయి దర్జాగా రెడీమేడ్ షాపులో, షాపింగ్ మాల్లోకి వెళ్ళి షాపింగ్ చేస్తూ కావలసిన బట్టలు కొనుక్కొని హ్యాపీగా అప్పటికప్పుడే ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thank you.